23 ఏళ్ల వయసులో అంతరిక్షానికి వెళ్లనున్న తొలి భారతీయురాలు, అతి చిన్న వయస్కురాలుగా రికార్డు సృష్టించనుంది ఆంధ్రప్రదేశ్ పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లుకు చెందిన దంగేటి జాహ్నవి.
ఇక వివరాల్లోకి వెళ్తే, పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో ఇంటర్ వరకు విద్యాభ్యాసం పూర్తి చేసిన దంగేటి జాహ్నవి పంజాబ్లోని లవ్లీ ప్రొఫెషనల్ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ పూర్తి చేసింది. 2029లో అమెరికాకు చెందిన ప్రైవేట్ అంతరిక్ష సంస్థ టైటన్ స్పేస్ ఇండస్ట్రీ ద్వారా రోదసిలోకి వెళ్లనున్న జాహ్నవి అతి చిన్న వయసులోనే సెస్నా 171 స్కైహాక్ రాకెట్ను విజయవంతంగా నడిపింది. అంతేకాక zero gravity, multi axis training, under water rocket launch, aircraft driving వంటి అంశాల్లో శిక్షణ పొందారు. గతంలో 16 దేశాల యువతతో కూడిన బృందానికి ఫ్లైట్ డైరెక్టర్గా కూడా వ్యవహరించిన అనుభవం జాహ్నవి సొంతం. దీనికి తోడు కరాటే, స్విమ్మింగ్, స్కూబా డ్రైవింగ్ రంగాల్లో ప్రతిభ కనబరిచిన జాహ్నవి భారతదేశం నుండి మొట్టమొదటిసారిగా అంతరిక్షానికి వెళ్లనున్న తొలి భారతీయురాలు, అతి చిన్న వయస్కురాలుగా రికార్డు సృష్టించనుంది.